Armoor పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాలలో సోమవారం రోజు మాథ్స్ కార్నివల్ను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థుల్లో గణితంపై ఆసక్తిని పెంపొందించడమే లక్ష్యంగా మాథ్స్ కార్నివల్ ఏర్పాటు చేసి విద్యార్థులతో చేయించిన గణిత ప్రయోగాలను ప్రదర్శింపచేశారు. ఈ కార్నివల్లో ప్రీ ప్రైమరీ నుంచి హై స్కూల్ విద్యార్థుల వరకు వివిధ తరగతుల విద్యార్థులు గణిత నమూనాలు, చార్టులు, ప్రాజెక్టులు, గేమ్స్, పజిల్స్ ద్వారా గణితాన్ని సులభంగా, ఆసక్తికరంగా వివరించారు. సంఖ్యల ప్రాధాన్యత, దినచర్యలో గణిత వినియోగం, తర్కశక్తి అభివృద్ధి వంటి అంశాలపై విద్యార్థులు చేసిన ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ శ్రీనివాస రామానుజన్ జయంతి సందర్భంగా గణిత మేళాను ఏర్పాటు చేశామన్నారు. గణితం భయపడాల్సిన విషయం కాకుండా జీవన నైపుణ్యాలను పెంపొందించే శాస్త్రమని, రోజువారీ జీవితంతో నిద్ర లేచిన నుండి పడుకునే వరకు గణితం ముడిపడి ఉంటుందని, ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో ఆలోచనా శక్తి, సృజనాత్మకతను పెంచుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని వారికి గణితం పట్ల ఆసక్తి కలిగే విధంగా ప్రాజెక్టులు తయారు చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్, ప్రిన్సిపల్స్, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Mokshit, I am from eighth standard. Our project is pegboard. Firstly, madam, happy Mathematics Day. And in this pegboard, we can design some shapes, two D shapes with rubbers, using rubbers. It um, this rectangle, square, trapezium, pentagon, parallelogram, triangle. Properties of square are: square, all sides are equal, mm, opposite angles are equal, all angles are equal, sum of all angles in square equal to three sixty degrees. Thank you.
There are twelve three D shapes. Triangle, pentagon, hexagon, moon, oval, rect- rectangle, star, circle, square, diamond, semicircle. Thank you.
My project name is parallel lines and its triangle is allows one eighty degrees. Always one eighty degrees.
Table. I am from sixth grade. Small to big. Big to small. Table to all. My name is Graph. We represent data. Data, any data.